అండోయ్ బాగున్నారా? ఇదేంటో తెలుసా? gulabjam అండి. ఏంటమ్మా gulabjam విచిత్రంగా చూపిస్తున్నామండి చెప్పలేను, కానీ నాకైతే విచిత్రమేనండి. ఎందుకన్నానంటే వీడియో పూర్తి వరకు చూస్తే మీకే అర్థమైపోతుందండి బాబు. అసలేం టేస్ట్. ఇలా gulabjam gulabjam ఒక్కసారి నోట్లో పెట్టుకుంటుంటే చక్కగా మెత్తగా జారిపోతుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి ఈ టేస్ట్. పెళ్ళైన కొత్తలో మా వారు నీకు స్వీట్ చేయడం ఏదైనా వచ్చా అంటే నాకు ఎందుకు రాదు, నాకు వచ్చు. gulabjam ఈజీగా రెండు నిమిషాలు మ్యాగీ చేసేటట్టు చేసేస్తానని చెప్పాను. రెండు నిమిషాలు మ్యాగీ కన్నా ఈజీగా అయిపోయిందండి గులాబ్ జాము. నాకే ఆశ్చర్యం అనిపించింది, నేనే చేశానా అని. gulabjam ప్యాకెట్ మీద ప్రాసెస్ ఇస్తాడు కదా, చూసి చేసేద్దాము, రాదంటే ఇంటి దగ్గర పరువు పోతుంది అనేసి ఒప్పేసుకున్నానండి. తీరా ప్యాకెట్ మీద చూస్తే హిందీలో ఉంది. ఒప్పుకున్న పిల్లకి వాయించడం తప్పుతుందా అని ట్రై చేద్దాం కదా అని ఆయిల్ పెట్టి చక్కగా gulabjam రౌండ్గా చేసేసి హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే టూ సెకండ్స్లో ఎర్రగైపోయాయండి. పక్కన పాకం కూడా పెట్టేసేస్తే gulabjam చూడడానికి మాత్రం భలే టెంప్టింగ్గా ఉన్నాయండి. మా వారైతే నిజంగా ఎన్ని పొగిడారో, తినకముందు పొగిడారు, తిన్న తర్వాత పొగడలేదండి. నాకు ఆ సీరియస్గా చూస్తుండిపోయారు. ఏమైందంటారు? మీకు తెలిస్తే కామెంట్ చేసండి. బాయ్ అండి.